వైజాగ్లో కనక మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం అండి. అమ్మవారిని దర్శించుకోవడానికైతే ఇంకొక రోజు వచ్చాము. కనిపిస్తున్న అమ్మవారి వెనక వైపు నుండి లోపలికి ఎంటర్ అవుతామండి. అసలు అమ్మవారి ప్రతిమ అమ్మవారి ప్రధాన ఆలయంలో ఉంటుందండి. ఇదిగోనండి అమ్మవారు. ఇక్కడైతే అమ్మవారు ఉద్భవించిన బావి అంటే అమ్మవారు ఉద్భవించిన నుయ్యి అండి ఇదంతాను. ఈ నుయ్యిలో అమ్మవారు ఉద్భవించారటండి. ఈ నుయ్యిలో నుంచి బయటకు తీసి రోడ్డు మధ్యలో పెట్టారంటండి అమ్మవారిని. అక్కడే అమ్మవారిని ప్రతిష్ఠింపచేశారు. ఇక్కడ ఈ నుయ్యి పైన అమ్మవారిని వివిధ అవతారాలలో వివిధ అలంకరణలలో ప్రతిష్ఠింపచేశారండి. ఇంకోనండి నుయ్యి చుట్టూనండి, నుయ్యి పై భాగాన ఈ విధంగా నుయ్యి చుట్టూ అంచు కట్టి అంచు లోపల అమ్మవారిని ఈ విధంగా వివిధ ఆకారాలలో వివిధ అవతారాలలో వివిధ అలంకరణలలో ఇలా ప్రతిష్ఠింపచేశారండి. చూడటానికి మాత్రం నిజంగా కళ్ళు చాలా బాగుంటారు కదండి, ఇదేనేమోనండి. ఇదిగోండి అమ్మవారు ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. ప్రతి ఒక్కరూ ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చి ప్రదక్షిణ చేసుకుంటారండి. ఇదిగోనండి ఇది అమ్మవారి ప్రధాన ఆలయం అండి. ఆ లోపల కనిపిస్తుంది కదండి వెండి తొడుగు, అక్కడ ప్రధాన అమ్మవారు ఉంటారండి. అక్కడ మన స్వయంగా పసుపు, కుంకుమ, పాలు వీటితోనూ అభిషేకం చేసుకోవచ్చండి. కొబ్బరికాయ నివేదించుకోవచ్చు, అరటిపండు కానీ ప్రసాదాలు కానీ నివేదించుకోవచ్చు అండి. జాకెట్ ముక్కలు, చీర, గాజులు అన్నీ సమర్పించుకోవచ్చండి. మన సొంతంగా మన చేత్తో మనం అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టుకోవచ్చండి. నచ్చితే please like, share and subscribe.